హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం గులాబీలకి, మల్లె మొక్కలకి, విరజాజికి 3 రకాలతో లిక్విడ్ తయారు చేసి పూల మొక్కలకి ఇచ్చేద్దాము. చూడండి, ఎడేనియం ఎంత బాగున్నాయో, మొక్క నిండా వచ్చాయండి పూలు. చాలా బాగుందండి ఈ మొక్క చూడటానికి. విరజాజి, మల్లె, గులాబీ ఈ మొక్కలకి ఎండుటాకులు, ఎండిపోయిన కొమ్మలు కట్ చేసుకుని మట్టిని లూజు చేసి మనం ఇప్పుడు ఒక మంచి లిక్విడ్ ఇచ్చేద్దాము. చూడండి ఎలా ఎండిపోయాయో. ఈ ఎండిపోయిన ఆకులన్నీ తీసేసుకోవాలి మనం. ఇలా తీసేసుకోవడం వల్ల కొత్త కొమ్మలు వస్తాయండి మనకి, కొత్త చిగుర్లు వస్తాయి. కొత్త చిగుర్లు వచ్చి కొత్త కొమ్మలు వస్తాయి. ఎండిపోయిన కొమ్మలన్నీ కట్ చేస్తున్నా. మనము ఎప్పుడైనా సరేనండి లిక్విడ్ ఇవ్వాలన్నా కానీ ఫర్టిలైజర్ ఇవ్వాలన్నా కానీ అనుకున్నప్పుడు ఎండిపోయిన ఆకుల్ని, కొమ్మల్ని కట్ చేసుకుని మట్టిని కూడా లూజ్ చేసి ఇవ్వాలండి. అప్పుడు మొక్కలు పచ్చగా హెల్దీగా ఉంటాయి. ఇలా ఆకులన్నీ తీసేసుకోవాలి. ఇలా తీసేయటం వలన మొక్క కూడా పచ్చగా బాగుంటుందండి, ఎండిపోయినవన్నీ తీసేయడం వలన. ఇంకా మనం మట్టిని లూజ్ చేద్దాము విరజాజికి. ఇంకా ఎండలు బిగినైనాయండి. మొక్కల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రతి మొక్కని లిక్విడ్స్, కంపోస్ట్లు ఇస్తూ ఉండాలి మొక్కలకి. మట్టిని లూజ్ చేస్తున్నాను.
ఇలా లూజు చేసి లిక్విడ్ ఇవ్వాలి. లిక్విడ్ ఇస్తే మొక్క పచ్చగా హెల్దీగా పెరుగుతుంది. డబ్బా పెడుతున్నాను. ఈ డబ్బా చాలా ఇంపార్టెంట్. మనం లిక్విడ్ ఇవ్వచ్చు, ఇందులో కంపోస్టు ఇవ్వచ్చు, కిచెన్ వేస్ట్ ఇవ్వచ్చు అండి. అన్ని రకాలు ఇవ్వచ్చు ఈ డబ్బాలో. ఈ మొక్క రోజు మల్లె చూడండి ఎలా అయిపోయిందో. ఆకులన్నీ ఎండిపోయాయండి. దీనికి బూజు తెగులు వచ్చినట్టుంది. ఇప్పుడు మనం ఇచ్చే లిక్విడ్ ఈ బూజు తెగులకి బాగా ఉపయోగపడుతుంది. ఆకులన్నీ తీసేస్తున్నానండి. ఇంకా మల్లెకి మొత్తం ఆకులు తీసేద్దాము. మళ్ళీ కొత్త చిగుళ్ళు వస్తాయి మనకి. ఇలా తీసేసుకోవాలి, మొత్తం తీసేసుకోవాలి. ఒక్క ఆకు కూడా ఉంచకూడదండి, మొత్తం తీసేస్తున్నా. ఇది రోజు మల్లె అండి, గులాబీలాగా ఉంటుంది ఈ మల్లె పువ్వు, చాలా బాగుంటుంది. ఎండిపోయినవి కట్ చేస్తున్నా. ఇలా కట్ చేసుకోవాలండి ఎండిపోయిన కొమ్మల్ని కూడా. మల్లె మొక్కకి ఆకులన్నీ తీసేసుకోవాలి. బూజు పట్టిన ఆకులు మొత్తం తీసేయాలి. ఇంకా మనకి కొత్త చిగుళ్ళు వస్తాయి. ఈరోజు ఉదయమేనండి వాటర్ ఇచ్చింది, అందుకని బాగా తేమగా ఉంది. అయినా కానీ లూజ్ చేస్తున్నా. మనం లిక్విడ్ ఇవ్వాలి కదా, అందుకని లూజ్ చేస్తున్నాను.
ఇంకంతా బాగుందండి. ఇంకా కొత్త చిగుళ్ళు వస్తాయి మనకి మల్లె మొక్కకి. కొత్త చిగుళ్ళు వచ్చి ఇంకా పూలు పూస్తుంది. ఈ మొక్క కాశ్మీర్ గులాబీ మొక్క చూడండి, చాలా బాగుంది. చాలా పూలు పూసిందండి కాశ్మీర్ గులాబీ. చూడండి ఎంత పెరుగుతుందో, పెద్ద పెద్ద కొమ్మలు వచ్చాయి. ఎండిపోయిన కొమ్మల్ని కట్ చేస్తున్నా. గులాబీకి, మల్లెకి, విరజాజికి ఎండిపోయిన కొమ్మల్ని కట్ చేయాలండి. కట్ చేస్తేనే కొత్త చిగుళ్ళు వస్తాయి. ఇంకా మట్టిని లూజ్ చేద్దాము. ఇలా చుట్టూ లూజ్ చేయాలి. ఈ గులాబీ నాటు గులాబీ. ఆకులన్నీ తీసేస్తున్నా. దీనికి కూడా బూజు పురుగు వస్తుందండి ఇప్పుడిప్పుడే. ఆకులన్నిటికీ రంధ్రాలు పడినాయి. తీసేసాను ఎండిపోయిన ఆకులు, రంధ్రాలు పడిన ఆకులు తీసేసాను. ఇంకా మట్టిని లూజ్ చేసుకుందాము. చుట్టూ లూజ్ చేస్తున్నాను. గులాబీ చూడండి బ్యూటిఫుల్గా ఉంది, భలే ఉందండి గులాబీ మొగ్గలు. ఈ పూల పని అయిపోయింది. రెండు గులాబీలు బాగా పూస్తుందండి గులాబీ. ఇది మల్లె అండి. ఈ మల్లె హెల్దీగా బాగుంది. ఈ మల్లె మొక్కకి లూజ్ చేద్దాము.
ఇట్లా చుట్టూ చేసుకోవాలి మనం లిక్విడ్ ఇచ్చేటప్పుడు. ఈ మొక్క కాగడ మల్లె, ఈ మొక్కకు కూడా ఎండిపోయిన ఆకుల్ని కొమ్మల్ని కట్ చేసుకుందాము. ఇవన్నీ పూలండి, వాడిపోయిన పూలు. ఇలా కట్ చేసుకోవాలి కొమ్మల్ని. ప్రతి మొక్కకి ఇలా తీసుకోవాలండి. ఎండిపోయిన ఆకుల్ని కొమ్మల్ని తీసేసి లిక్విడ్ ఇవ్వాలి. ఇప్పుడు మనం మంచి లిక్విడ్ మొక్కలకి ఇచ్చేసి మొక్కల మీద కూడా చల్లుదామండి. అప్పుడు మొక్కలు బాగా కలకలలాడుతూ ఉంటాయి. సమ్మర్ కదండి, మనం వారానికి లేదా వారానికి 2 సార్లు అట్లా లిక్విడ్స్ ఇస్తుండాలి మొక్కలకి. సమ్మర్లో బాగా కాపాడుకోవాలండి మన మొక్కల్ని. చాలా జాగ్రత్తలు తీసుకోవాలి మొక్కలకి. ఇప్పుడు లూజ్ చేస్తున్నాను. ఇప్పుడు లిక్విడ్ తయారు చేద్దాము. తయారు చేసి మొక్కలకి ఇచ్చేద్దాము. ఇప్పుడు మనం ఎండిపోయిన ఆకుల్ని కొమ్మల్ని కట్ చేసి మట్టిని లూజ్ చేసాం కదండి పూల మొక్కలకి. ఆ పూల మొక్కలకి మంచి లిక్విడ్ ఇద్దాము. ఇది సోడా ఉప్పు అండి, ఇది కళ్ళుప్పు, ఇది పసుపు. ఈ 3 రకాలతో లిక్విడ్ తయారు చేసుకుందాము. 2 లీటర్లు నీళ్లు తీసుకున్నానండి. మనము మొక్కల్ని బట్టి నీళ్లు తీసుకోవాలి, మొక్కల్ని బట్టి లిక్విడ్ తయారు చేసుకోవాలి. నేను 5-6 మొక్కలకి ఇస్తున్నానండి ఈ లిక్విడ్ని, అందుకని 2 లీటర్లు సరిపోతాయి నాకు. ఇప్పుడు తయారు చేస్తున్నాను.
సోడా ఉప్పు 2 స్పూన్లు వేస్తున్నాను. కల్లుప్పు కూడా 2 స్పూన్లు వేస్తున్నాను. పసుపు కూడా 2 స్పూన్లు వేస్తున్నాను. 3 ఈక్వల్గా తీసుకోవాలండి. ఈ 3 బాగా కలుపుకోవాలి. ఈ లిక్విడ్ పూల మొక్కలకి బాగా పనిచేస్తుందండి. ఆకులకి రంధ్రాలు పడినా, ఆకులన్నీ బూజొచ్చినా, పూల మొక్కలు డల్లుగా ఉన్నా ఈ లిక్విడ్ ఇచ్చి స్ప్రే చేస్తే మొక్కలు పచ్చగా హెల్దీగా ఉంటాయండి. వేర్లు కూడా బలంగా స్ట్రాంగ్గా పెరుగుతాయి. వేరు పురుగులు కూడా చనిపోతాయండి ఈ లిక్విడ్కి. వేరు పురుగులు కూడా రావు మొక్కలకి. డల్గా ఉన్న మొక్కలకి స్ప్రే చేస్తే మొక్క కలకలలాడుతూ ఉంటుందండి. అందుకని విరజాజి, మల్లె మొక్కలు, గులాబీలు డల్లుగా ఉన్నాయండి. ఆకులు కూడా బూజెక్కాయి. అందుకని చెప్పేసి ఆకులన్నీ తీసేసి ఈ లిక్విడ్ ఇస్తున్నాను. మీరు కూడా మీ పూల మొక్కలు డల్లుగా ఉన్నా, ఆకులన్నీ రంధ్రాలు పడినా, ఆకులకి బూజు వచ్చినా, లేదా వేరు పురుగు వచ్చినా వీటన్నిటికీ ఇది ఒక్కటే సొల్యూషన్ అండి. ఈ లిక్విడ్ ఇస్తే పూల మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. మొక్కలు కూడా కలకలలాడతాయండి. ఇప్పుడు మనం మట్టిని లూజ్ చేసాము, ఎండిపోయిన ఆకుల్ని కొమ్మల్ని కట్ చేసాము. ఇంకా ఈ లిక్విడ్ ఇద్దామండి. ఈ లిక్విడ్ ఇచ్చి మొక్కల మీద చల్లుదాము. మొక్కలు కూడా చల్లగా హ్యాపీగా ఫీల్ అవుతాయి. చూడండి లిక్విడ్ ఎలా తయారైందో, చాలా కలర్ఫుల్గా ఉందండి లిక్విడ్. గండుప్పు కరగాలి, బాగా కరిగిపోయిందండి వాటర్లో గండుప్పు కూడా. ఇంగిచ్చేద్దాము మొక్కలకి మనం. ఫస్ట్ విరజాజికి ఇచ్చేద్దాము. ఫస్ట్ మొక్కంతా చల్లాలండి, మొక్కంతా తడవాలి లిక్విడ్తో. స్ప్రే కూడా చేసుకోవచ్చు, నేనైతే చల్లుతున్నాను.
ఇలా మొక్క అంతా తడపాలి. అప్పుడు చిన్న చిన్న పురుగులున్నా, బూజు పురుగులున్నా, ఏ పురుగులున్నా కూడా పోతాయండి. ఇప్పుడు మొక్కకిస్తున్నా లిక్విడ్. మల్లె మొక్కకి ఆకులన్నీ బూజెక్కాయండి, అందుకని మొత్తం తీసేసాను. ఇప్పుడు స్ప్రే చేస్తున్నాను. స్ప్రే అయినా చేసుకోవచ్చు, ఇలా చల్లుకోవచ్చండి మొక్క అంతా. లిక్విడ్ ఇస్తున్నాను. ఈ మొక్క కాశ్మీర్ గులాబీ చాలా పెద్దదైందండి. ఈ మొక్కకు కూడా చల్లుతున్నాను. మొక్కంతా తడవాలండి, ప్రతి కొమ్మ తడవాలి. డల్లుగా ఉన్న మొక్కలన్నీ కలకల్లాడతాయండి ఈ లిక్విడ్కి. మొక్కలకు కూడా వేరు పురుగు రాకుండా ఉంటుంది. లిక్విడ్ ఇస్తున్నాను. గులాబీకి చల్లుతున్నాను, నాటు గులాబీ. చెప్పాను కదండి, మొక్క మొత్తం తడవాలి. మొక్క మొత్తం తడిస్తే మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. ఇంకా లిక్విడ్ ఇస్తున్నాను. ఇక్కడ చిన్న మల్లె మొక్క ఉందండి, ఈ మొక్కకు కూడా చల్లుకుందాము. లిక్విడ్ ఇస్తున్నా.
ఈ లిక్విడ్ 3 రకాలతో తయారు చేసాము. ఈ లిక్విడ్ ఇవ్వడం వలన వేరు పురుగు రాకుండా ఉంటుందండి మొక్కలకి. డల్లుగా ఉన్న మొక్కలు కలకల్లాడుతూ ఉంటాయి. ఆకులు కూడా పచ్చగా ఉంటాయి. ఆకులకి బూజు రాకుండా చూస్తుందండి ఈ లిక్విడ్. మొక్క కూడా హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. ఇప్పుడు సమ్మర్ కదండి, మన మొక్కలు ఏమన్నా డల్లుగా ఉన్నా, కళావిహీనంగా ఉన్నా, లేదా ఆకులకి బూజు పట్టినా ఈ లిక్విడ్ తయారు చేసి ఇవ్వండి. మొక్కలు పచ్చగా హెల్దీగా ఆరోగ్యంగా పెరుగుతాయండి ఈ లిక్విడ్ ఇస్తే. మళ్ళీ మొక్కలు కలకల్లాడుతూ ఉంటాయి. డల్లుగా ఉన్న మొక్కలు కూడా కలకల్లాడుతుంటాయి. కాగడా మల్లెకి స్ప్రే చేద్దాము. చల్లుతున్నాను. చెప్పాను కదండి, స్ప్రే చేసుకోవచ్చు, చల్లొచ్చు, మీ ఇష్టం. చాలా పచ్చగా హెల్దీగా పెరుగుతాయండి ఈ లిక్విడ్ ఇస్తే. ఇప్పుడు మొక్క మొత్తం చల్లాను, లిక్విడ్ ఇస్తున్నా. ఇది పూల మొక్కలకి రామబాణం అండి, బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఆకులైతే కలకల్లాడుతూ ఉంటాయండి. ఇప్పుడు సమ్మర్కి ఎక్కువ ఆకులకి బూజు పురుగు వస్తూ ఉంటుంది, బూజు తెగులు వస్తుంటుందండి. ఆ తెగులు రాకుండా చూస్తుంది ఈ లిక్విడ్. మనము ఈ లిక్విడ్లో కలిపింది సోడా ఉప్పు, పసుపు, కళ్ళుప్పు అండి. ఈ 3 రకాలు బాగా పనిచేస్తాయి మొక్కలకి. మొక్కల్ని ఆరోగ్యంగా పచ్చగా ఉంచుతుంది. మీరు కూడా ట్రై చేయండి మీ మొక్కలకి.